ప్రొద్దుటూరులో రాజకీయాల్లో శాశ్వతంగా ప్రజల చేత రాజకీయ సమాధి కట్టబడినటువంటి రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన గత రెండు రోజుల నుంచి ఒకటేమైన వీడియోలు పెట్టడము మిథున్ రెడ్డి అరెస్ట్ గురించి ఈయన ఇది చాలా అన్యాయము ఇది చాలా తప్పుడు కేసు పోలీసులు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు ప్రజాస్వామ్యాన్ని ఊనీ చేస్తున్నారు ఏందేందో ఆయన మాట్లాడే నీతి వాక్యాలు చూస్తే సత్యహరిశ్చంద్రుడి వారసుడు వచ్చి నిజాలు చెప్పినట్టు ఆయనంతా ఆయన ఊహించుకొని అబద్ధాలు చెప్తున్నాడు నేను రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారిని సూటిగా ఒక క్వశ్చన్ అడుగుతున్నాను నా ఇంటి మీదికి మనుషులు పంపించిన నీ కౌన్సిలర్లని రౌడీ సీటర్లని ఇచ్చి మా ఇళ్ళ మీదకి మనుషుల్ని పంపించి మా ఇంటిపై దాడి చేసాం ఈ దాడిని మేము ప్రతిఘటించినాం తిప్పికొట్టాం తర్వాత అక్కడ ఒక అడిషనల్ ఎస్పీ అప్పుడు డిఎస్పీగా ఉన్న అడిషనల్ ఎస్పీ గారు వాళ్ళు ఉన్నారు పోలీసులు సీఏలు ఉన్నారు ఎస్ఐలు ఉన్నారు అంతమంది కానిస్టేబుల్ ఉన్నారు నా మీద త్రీ నాట్ సెవెన్ కేసు పెట్టించి జైలుకు నన్ను పంపించేంతవరకు రాత్రి రాత్రి అంతా నిద్రపోతున్నావు నన్ను అరెస్ట్ చేసేంతవరకు నిద్రపోలేదే నువ్వు నువ్వా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నావు తప్పుడు కేసు నా మీద పెట్టి నన్ను హింసించి దాంట్లో మనాన్ని ఇన్వాల్వ్ చేసినావు నీకు నేను సవాల్ చేస్తానా శివాలయం సర్కిల్ గాడికి నువ్వు నా పైన పెట్టిన కేసుకు సంబంధించిన రిమాండ్ రిపోర్టు కేసుకు సంబంధించిన ఎఫ్ఐఆర్ కేసుకు సంబంధించిన పోలీసు వేసిన ఛార్జ్ షీటు అన్నీ తీసుకొని నేను చివరి సర్కిల్కి వస్తాను అట్లే నువ్వు మిథున్ రెడ్డి మీద పెట్టిన కేసుకు సంబంధించిన కూడా తీసుకొని రా మిథున్ రెడ్డి ఏం తప్పు చేసినాడో ఆధారంతో సార్ నేను నిరూపిస్తా నువ్వు ఒక్కటే ఆధారం నువ్వేమని పెట్టించినావు నేను మారణాయుధాలతో దాడి చేసింటే హత్యాయత్నం చేయబోయినాని నా మీద కేసు పెట్టినావు ఆ రోజు మీడియా మిత్రులు అందరూ ఉన్నారు విజువల్స్ అన్నీ ఉన్నాయి ఒక ఒక ఐపీఎస్ ఆఫీసరు డిఎస్పీగా ఉండి మేడం నా ముందరుంది నా దగ్గర ఎటువంటి ఆయుధం లేకపోయినా ఏ ఒక్క వ్యక్తికి కూడా మారణాయుధాలకు సంబంధించిన దెబ్బలు తగలకపోయినా కూడా నన్ను త్రీ నాట్ సెవెన్ కేసు పెట్టి లోపలేసినాం ఈ రోజు నువ్వు నీతులు మాట్లాడుతున్నావు మీద అరెస్ట్ చేయడము అక్రమమా సక్రమమా గురించి చర్చ జరుపుదాము నన్ను అరెస్ట్ చేయడం అక్రమమా సక్రమమా నీకు సవాల్ చేస్తానా నీకు దమ్ము ధైర్యం నీకు చిత్తశుద్ధి అన్నీ ఉంటే నువ్వు నా పైన పెట్టిన కేసు సక్రమం అయితే నువ్వు శివాలయ కాడికి రాను నువ్వు రాలేదంటే పోలీసుని ఉపయోగించుకొని నా పైన అక్రమంగా కేసు పెట్టినట్టే ఇంకొకటి చెప్తాడా రాష్ట్రంలో ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి ఎందరో ముఖ్యమంత్రులుగా పనిచేసినారు వ్యవస్థ ఏర్పడినప్పటి నుంచి స్వతంత్రం వచ్చినప్పుడు నుంచి ఎందరో ఎమ్మెల్యేలు ప్రజాప్రతిలు రాజకీయ నాయకులు ఉన్నారు ప్రజల డబ్బు లూటీ చేసిన వాళ్ళు ఉన్నారు భూముల ద్వారా సంపాదించిన వాళ్ళు ఉన్నారు కాంట్రాక్టుల్లో దొంగ బిల్లులు చేర్చుకొని సంపాదించిన వాళ్ళు ఉన్నారు అన్ని రకాలుగా వ్యవస్థల్లో డబ్బు సంపాదించిన వాళ్ళు ఉన్నారు నీకు నీ పార్టీ జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి లాగా ప్రజల ఆరోగ్యాన్ని ఫలంగా పెట్టి ప్రజల ప్రాణాలని పణంగా పెట్టి డబ్బు సంపాదించిన ఏకైక సీఎం మీ నాయకుడు ఆయన కింద నువ్వు పనిచేస్తున్నావు నీకు తెలివిని మాట్లాడుతున్నావా నువ్వు మనిషి పెరిగినావు తప్ప నీకు బ్రెయిన్ పెరగలే రెండు లక్షల మంది ప్రజలు తాగి నువ్వు మీ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన భూంభూమి బీర్లు నానాక చెత్త మద్యము నాసిరక మద్యంతో తాగి రెండు లక్షల మంది రాష్ట్రంలో చనిపోయినారు అంటే ధనం కోసం రకరకాల మోసాలు చేసిన రాజకీయ నాయకులు ఉన్నారు కానీ ప్రజల ప్రాణాలని పణంగా పెట్టి డబ్బులు సంపాదించిన ఏకైక పార్టీని మీరు నీ దగ్గర నిన్ను బావా నిన్ను మామ అని పిలిచే వాళ్ళే ఏం మాట్లాడినారో చెప్పమంటావా ఏం మాట్లాడినారో చెప్పమంటావా ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ బ్రాండ్లు మనం తాగలేము మనము హైదరాబాదు నుంచి మందు తెచ్చుకొని తాగుదామని గడిచిన నీ ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాలు నిన్ను మామ బావ నువ్వో ఎవరు తెచ్చుకున్నారో నాకు తెలియదు మీరు హైదరాబాదు నుంచి మద్యం తెచ్చుకొని తాగినారంటే ఇది నిజమా కాదా నువ్వు చెప్పు నువ్వు ఏనాడైనా నువ్వు కానీ నీ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానీ ఆంధ్రాలో తయారైన బ్రాండ్లు తాగినారా దీనికి ఆన్సర్ చెప్పు ధైర్యం ఉంటే నా మీద నువ్వు పెట్టింది అక్రమం కేసు కాదంటే నీకు ధైర్యం ఉంటే నీలో నిజాయితీ ఉంటే రాశివాలయం శివాలయం కాడికి నేను వస్తాను నేను మిథున్ రెడ్డి కాదు మీ ముఖ్యమంత్రి అవినీతి ఈ మద్యంలో ఎలాంటి కల్తీ ఎలాంటి మద్యం అమ్మినారనే ఆధారాలు తీసుకొని నేను వస్తాను నీకు ధైర్యం ఉంటే రా నీకు ఇంకొకటి చెప్పాలా సత్యన నీతులు చెప్తాను కదా దానికి ప్రతి ప్రెస్ మీట్కు ఈసారి నుంచి నేను పెట్టబోయే ప్రతి ప్రెస్ మీట్లో నువ్వు చెప్పిన ఒక్క అబద్ధం చెప్పి ప్రజలకు ఒక అబద్ధం ప్రతి ప్రెస్ మీట్లో చెప్తా నువ్వు రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీలో చేరేటప్పుడు హరికృష్ణ గారి సమక్షంలో లింగారెడ్డి అన్న అందరూ ఉంటే లింగారెడ్డి అన్న పార్టీ మారతాడేమో తెలుగుదేశం పార్టీ నేను మారను నేను చచ్చిపోయినా నా శరీరం మీద నా మృతదేహం మీద తెలుగుదేశం పార్టీ జెండా కప్పి అంత్యక్రియ చేయండి అనే మాట మాట్లాడి ఇప్పుడు ఏ పార్టీలో ఉండాలి ఆయన నువ్వు అంటే గంటకొక అబద్ధం పూటకు ఒక డ్రామా నువ్వు మాట్లాడుతా అంటే రెండు రోజులు నేను నిజంగా పదిసార్లు నువ్వు మాట్లాడిన వీడియో చూసినా ఇది నిజంగా రాజమౌళి బసాయి మాట్లాడుతున్నాడా లేకపోతే ఎవడన్నా ఏఐలోనో కొత్త టెక్నాలజీ ఉపయోగించి ఏమన్నా నీ తలకాయి నీ మాదిరి శరీరం పెట్టి మాట్లాడతాడని నాకే అర్థం కాలే కేసుల గురించి పోలీసు గురించి ఎన్ని తప్పుడు కేసులు బెనర్జీ కేసులో నాకేమన్నా సంబంధం ఉందా కాకతాలికంగా భరత్ బెనర్జీ కొట్టుకుంటే నా మీద కేసు పెట్టి లోపల ఇస్తావు సక్రమమైన కేసు ఒక్కటన నా మీద పెట్టించినావా ఇప్పుడికి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ కోర్టుల్లో కానీ నువ్వు పెట్టిన కేసులు దాదాపుగా సెవెంటీ పర్సెంట్ నా మీద కేసులు ఫాల్స్ కేసు అని కొట్టేషన్ ఇంకా ఇంకొక ఇంకొకటి అడుగుతా దీనికి నువ్వు ఎట్లా వస్తావో రావో నీ అంతరాత్మకే వదిలేస్తానా నీకు ధైర్యం ఉంటే వస్తావు నిజంగా నువ్వు నా మీద సక్రమైన కేసు పెట్టింటే వస్తావు అని నమ్ముతాడా నువ్వు రాకపోతే మాత్రం నువ్వు నువ్వు కురిసే అబద్ధాలు నువ్వు మోసగాని అయిపోతావు నువ్వు నేను ఎవిడెన్స్తో వస్తా నువ్వు రా ఇంకొకటి చెప్తా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఐశాచిక ఆనందం పొందే పనులు చేసినారు మీరు మేము మేమేనాడన్నా చేసినామా ఇప్పుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తే మా కార్యకర్తలు ఏడన్నా ఒక్క పటాకు కాల్చినారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే రోజా పటాకులు కాలుస్తారు తర్వాత జోగి రమేష్ చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి పోతాడు మేమెవరన్నా మీ ఇళ్ళ మీదకి వచ్చినామా మేము వస్తే కనుక మీరు ఉంటారు ఇళ్లలో తర్వాత దేవినాయన్ అవినాష్ పార్టీ ఆఫీస్ మీద పోయి దాడి చేస్తాడు మేమేమన్నా మీ పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినామా తర్వాత అంగళ్ళ దగ్గర చంద్రబాబు నాయుడు గారి మీద దాడి చేసి ఆలో త్రీ సెవెన్ కేసులు పెడతారు ఆ రోజు మా జిల్లా అధ్యక్షులటువంటి శ్రీనివాసు రెడ్డి అన్న స్పాట్లో లేకపోయినా కూడా ఆయన మీద త్రీ నాట్ సెవెన్ కేసు ఆయన ఎక్కడో హైదరాబాద్లో ఉంటే అంగల్ల కేసులో త్రీ నాట్ సెవెన్లో ఆయన పెడతాం నన్ను జైలు పంపించినారు మా రవాణా మా ఆర్ఎన్బి మినిస్టర్ మన బీసీ జనార్దన్ రెడ్డి అన్న ఆయన ఇంటి మీదకి మనుషులు పోయి ఆయన మీద కేసులు పెట్టి ఆయన జైల్లో పెట్టించిన తర్వాత మా సోమిరెడ్డి అన్ను ఎన్ని కేసులు పెట్టి ఆయన హింసించినారు అమర్నాథ్ రెడ్డి అన్న మీద ఎన్ని కేసులు పెట్టి హింసించినారు మేమెవరన్నా ఇప్పుడు దేవినేని అవినాష్ చేసినట్టు కానీ జోగి రమేష్ చేసినట్టు కానీ మేము చేస్తున్నామా తర్వాత సొంత పార్టీకి సంబంధించిన రఘురామకృష్ణం రాజును కుఖం కొట్టినట్టు కొట్టించినా కాళ్ళకు అర బొబ్బలు లేసి ఒక ఎంపీ మీ పార్టీ తరఫున పోటీ చేసిన ఎంపీని పోలీసు వాళ్ళతో కొట్టించి ఒక ఎంపీ అని కూడా చూడకుండా పోలీసులు నిర్దార్చన కొట్టి ఆయన ఓపెన్ అయ్యి నా కాళ్ళు చూడండి నన్ను ఎట్లా కొట్టినా మేమేమన్నా అట్లా కొట్టించామా ఎవరున్నా అట్లా కొట్టిస్తే నీ కాళ్ళు తట్టుకుండా అన్ని కాళ్ళు తట్టుకుంటాయా అంట మేము అట్లాగానే చేయిస్తే తర్వాత లోకేష్ గారి పాదయాత్ర చేస్తా అంటే పొద్దుటూరులో నువ్వు చేసిన అల్లరి మర్చిపోయినావు ఇదే టీబీ రోడ్డు మొత్తము ఫ్లెక్సీలతో అడ్డం ఫ్లెక్సీలు కట్టించినావు ఫ్లెక్సీ నిండా నువ్వేదని ఇంత ఫోటో ఇది ఫ్లెక్సీలు అన్ని అడ్డం కట్టిస్తావు పాదయాత్ర చేస్తా అంటే పోలీసులను పంపించి మీ జగన్మోహన్ రెడ్డి మైకులు లాక్కున్నారు కుజ్జీ లాక్కున్నారు నువ్వు అన్ని ఫ్లెక్సీలు అడ్డం కట్టే మేము దారి మార్చుకొని అట్లా పోయినాం తర్వాత లాస్ట్ లాస్ట్గా పోతే కోడిగుడ్లు లేపిస్తావు ఆయన మీద ఇన్ని పోలీసులను అడ్డం పెట్టుకొని ఆ రోజు ఇబ్రహీం దగ్గరుండి లోకేష్ గారి మీద కోడిగుడ్లు వేసినా అని కాపాడి ఆయన తీసుకొని జీప్లో వాడిని ఎవడో కూడా కనుక్కోకుండా జీప్లో తీసుకుపోయినాడు మరి ఇన్ని చేసి నువ్వు నీతులు మాట్లాడుతా అంటే ఆశ్చర్యంగా ఉంది ఈ టెక్నాలజీలో ఎవడన్నా రాచమల్లి బొసాలరెడ్డి వాయిస్ను రాచమల్లి బొసాయి రెడ్డి శరీరాన్ని ఏమన్నా క్రియేట్ చేసి మాట్లాడినట్టు మాట్లాడతాడు నీకొక్కటే చెప్తాడా నువ్వు చెల్లని రూపాయి నువ్వు చెల్లవేడా నీ షాప్టర్ క్లోజ్ అయింది నువ్వు జగన్మోహన్ రెడ్డికి అంత సన్నిహితమైతే ఇవన్నీ చేసేటప్పుడు ఒక్క నాడైనా జగన్ ఇవి నువ్వు చేసేది మనం తప్పు ఇవి ఇట్లా చెయ్యాకో అని నువ్వు చెప్పినావా నువ్వు ఎందుకు చెప్పలేవంటే నువ్వు చేసేదే ఫస్ట్ ఇటు చేసినావు మా ఇళ్ళ మీద రాళ్ళు వేయడము పోలీసు వాళ్ళతో మమ్మల్ని జైల్లో పెట్టించి మా నాయన ముద్దాయం చేస్తావు మా కుటుంబ సభ్యులను వేధిస్తావు ఇళ్ళ మీదకి రౌడీలను పంపిస్తావు నువ్వు ఇవన్నీ చేసి మళ్ళా ఈ రోజులే స్థిరంగా నీతులు అది ఎవరన్నా తెలియక ఇప్పుడిప్పుడే కొత్తగా వచ్చిన ఎవరన్నా డిగ్రీ పిల్లల్లో ఇంటర్ బిల్లో అంత ఐడాలేనలో ఈ ఫోటో చూస్తే ఎంత పతివ్రతర రాచమండ్రి ప్రసాద్ రెడ్డి ఏంది ఆయన ఇంత మాటలు మాట్లాడుతున్నాడు రాచమలకి వస్తారని కోసం మా గుండెలు జించుకోవాలని చెప్పి తెలియక పిల్లలు పైసలు ఎత్తారని ఇది ఫస్ట్ టైం వీడియో చూస్తే ఆ మాదిరి మాటలు నానుకొని సవాలు మళ్ళా ఎత్తనా నువ్వు శివాలయం కాడికి రా శాంతి విధమనే నేను ఎవ్వరు పోలీసు లాభరు నన్ను కూడా పోలీసులో లాభరు నేను ఎస్పీ గారితో పర్మిషన్ తీసుకొని నేను అలా చేస్తాం నువ్వు మళ్ళీ అంటావు పోలీసు వాళ్ళు వచ్చారు మీడియా వాళ్ళు వచ్చి పెట్టి అల్లరి చేస్తారు వద్దు మీడియా వాళ్ళకి స్వేచ్ఛ ఉంది వాళ్ళు రాని వాళ్ళు మనం మాట్లాడే డిబేట్ చున్ని నిన్ను ఏ పోలీసులోపరు నన్ను ఏ పోలీసులోపరు నువ్వు ఒక్కరివేరా నేను ఒక్కరిని వస్తా ఈ ఎఫ్ఐఆర్ కాపీలు రిమాండ్ రిపోర్ట్లు అన్నీ పెట్టుకొని ఆయనే చర్చిస్తాం నువ్వు దొంగ కేసులు పెట్టి తప్పుడు కేసులు పెట్టి నువ్వు నాయకులను కార్యకర్తను హింసించి దయ్యాల వేదాలో వల్లించినట్టులే ఈ పొద్దు మళ్ళా ఒక వీడియో పెట్టబడినాడు అదొక ఫ్యాషన్ అయిపోయింది యాన్న ఉంటాడు ఒక వీడియో పెడతాడు పెద్దిరెడ్డి అరెస్ట్తో నీకేంది నువ్వు చేసి చెప్పు ఆమెదు అరెస్ట్తో నీకేమైనా సంబంధము సరే అరెస్ట్ చేస్తాడు మీ నాయకుడు చూసుకుంటాలే మమ్మల్ని అరెస్ట్ చేస్తే ఒక అద్భుతం చెప్తా తెలుగుదేశం పార్టీ ఎట్లాంటి పార్టీ అంటే నువ్వు పెట్టిన అక్రమ కేసుల కోసం లోకేష్ బాబు గారు ఒక లీగల్ టీముని పెట్టి కంప్లీట్ నా కేసును మానిటర్ చేసి ఒక లీగల్ సెల్ ఉన్నాయి మీ పార్టీకి లీగల్ సెల్లే లేదు మీ పార్టీ అట్లాంటి పార్టీ నీ నోరు అట్లాంటిది నోరు అదుపులో పెట్టుకో చీటికి మాటికి నువ్వు రాష్ట్రంలో జరిగే దానిలో గురించి మాట్లాడాకో నీకు నేను పొద్దుల్లో నేనే ఎగ్జాంపుల్ చెప్తాను కదా నువ్వు ఏం చేసింది ఖచ్చితంగా నీకు సవాల్ చేస్తానా నువ్వు శివ ల్యాంకాడికి రా నువ్వు రాలేదనుకో నువ్వు దీన్ని అంగీకరించినట్టే నువ్వు తప్పుడు కేసులు నా మీద పెట్టినట్టే రావాలని కోరుకుంటానా ఇంకొకసారి రాచమల్లు ప్రసాద్ రెడ్డి నువ్వు అనవసరమైనవి మాటలు మాట్లాడకుండా నీకు మొన్న కూడా చెప్పినా నువ్వు ఎవరన్నా చూపించుకో డాక్టర్కు ప్రజా సమస్యల మీద మాట్లాడు నువ్వు ఏవైనా ప్రజా సమస్యలు ఉంటే చెప్పు మేము ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతాం లోకేష్ గారి దృష్టికి తీసుకుపోతాం కన్సర్న్ మినిస్టర్ దృష్టికి తీసుకుపోతాం అవి కాకుండా నీతి నీతి వాక్యాలు చెప్పినట్టు మాట్లాడి మానుకోవాలని చెప్పేసి ఆయనకి ఇతగగలుగుతాం